వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంట్లో ఉండగానే జేసీబీ తెచ్చి అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఇల్లు కూల్చేశారు. కానీ ఆయన ముందుగానే వాళ్ళు మురగాయ కోడలు ఆమె. 3 నెలలుగా ఇంట్లో ఉంటే కాపురం ఉంటారు వాళ్ళు. వాళ్ళకి న్యాయం జరగాలనేసి ఇంట్లో ఉండి ఉండేవాళ్ళు. వాళ్ళు ఏం లేకుండా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వచ్చి జేసీబీ తెచ్చి వాళ్ళు ఇంట్లో ఉండగానే దొర్లిచ్చి చేసేవాళ్ళు. ఆ పెద్ద ఆయన కూడా దెబ్బ తగిలింది. ఆమె మురగాయ కోడలు ఆమె. అందరూ తెలుసు. వాళ్ళు న్యాయం జరగాలనేసి ఉండేవాళ్ళు.
సంధ్య మురుగయ్య కోడలు సంధ్య ఆమె.
ఆ సంధ్య.
కిరణ్ భార్య, కిరణ్ భార్య.
ఆ కిరణ్ భార్య.
మీరు ఎక్కడ ఉండేది?
మేము అక్కడ నా మూడు నాలుగు ఇల్లు.
ఇక్కడ నుంచి నాలుగు ఇల్లునా?
నాలుగు ఇల్లు. ఇది జరిగింది.
ఆ టైంకి ఎవరు లేరని ఇక్కడ?
వీళ్ళు లేరు.
ఉన్నా కూడా ఎట్లా వస్తున్నారు నాయనా? వాళ్ళు రాలేకపోతున్నారు.
ఉన్నారు, దూరంగా ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఒక 20 మంది చేశారు, 20 మంది.
వాళ్ళు ఉండే ఒక పొజిషన్లో ఎవరు వచ్చి మాట్లాడలేకుండా పోయినాం. ఏమంటే జేసీబీ అడ్డం పెట్టుకున్నారు, రౌడీలు పెట్టుకున్నారు, ఎట్లా వచ్చి మాట్లాడతాము? అందుకే ఆ పాప మాత్రం ఓడు భార్యే, ఫస్ట్ భార్య ఆ పాప. 18 ఏళ్ళ నుంచి ఉండింది, కొద్ది రోజులు ఉండింది కాపురం. మళ్ళీ ఏమైందో వెళ్ళిపోయినారు. మళ్ళీ పోయి బిడ్డను కనుక్కునింది. మళ్ళీ వచ్చి ఈ మధ్య తెలిసి నాకు వచ్చి ఈడ కూర్చునింది. 3 నెలలు 4 నెలలుగా ఉండారు ఈడనే. నీళ్లు లేక, నిప్పులు లేకుండా, కూడు లేకుండా, ఆహారిచ్చుకొని చీటీలు ఇక్కడ పెరికించుకొని వానలో పడి లేసి ఉన్నారు. వాళ్ళు ఉన్నట్టు ఉండి వచ్చి జేసీబీ దోసి దొల్లిచ్చేసినారు.
చంపేదానికి చూసినారు.
మనం మా కూడా ఉన్నారు వాళ్ళు. మనం ఈ బాబు వచ్చింది, ఏమా మీరు ఈ బాబు వచ్చింది.
ఏం మాట్లాడేది? అది జరిగింది నా. ఏం లేదా?
వచ్చి ఏమి అడిగేది మేము? మేము ఒకరిద్దరు, వాళ్ళు 20 మంది 30 మంది వస్తే ఏం చేయాలా?
40 మంది వచ్చినారు, ఒకరు కాదు ఇద్దరు కాదు.
అసలు ఈ ఊర్లో ఇక్కడ కాపురం చేసినాడు 40 ఏళ్ళుగా. వచ్చి ఈదిలో వాళ్ళని కూడా అడగకుండా వాళ్ళ మామయ్య చేసింది ఫస్ట్ ఆ పని. మురుగయ్య వచ్చి ముందుగా నిలబెట్టుకొని ఉండి, ఆ పాప ఎవరో నిర్మల అంట, ఆ పాప దొల్లిచ్చింది ఫస్ట్. దొల్లిరా నువ్వు జేసీబీ దొల్లిరా, దొల్లిరా అనేసి అనింది.
చచ్చిపో.
ఎవరు వచ్చి మాట్లా ఏమో మా తెలుదు.
అమ్మాయికి కొమ్ములు వచ్చినాయా? ఒక ఆడబిడ్డకి న్యాయం చేయాల్సి అది
ఛాలెంజ్ చేసిపోయింది మా.
ఒక ఆడదిగా ఒక ఆడది చతుర్థనం ఉండొచ్చా?
ఛాలెంజ్ చేసిపోయింది
ఒక ఆడదానికి సపోర్ట్ ఉండాలా?
నేనే వచ్చి దొల్లిచ్చి నిన్ను ఇంట్లో నుంచి బయట దొరకపోతే అనేసి మాట్లాడేసిపోయింది అది. మేమేం మాట్లాడలేకుండా పోయినమ్మా, ఏం మాట్లాడేది లేదా? నాకు ఒక బిడ్డ మనుడు ఉన్నాడు, వాడిని పెట్టుకుని ఆడే ఉండి పుట్టిన రాలా ఇట్లా.
అందరూ ప్రతి ఒక్కరికి ఆడబిడ్డకు ఆ మీరు న్యాయం చేయండి మా,
అది నా జరిగిందా? మీరు న్యాయం చేస్తే మంచిది ఆ పాప.
మేము చేస్తాం, సాక్ష్యం చెప్పాలి.
ఇంకొకరికి ఆ మదకు తగలకూడదు. అది నాకు తెలిసిన వరకు అదే.
మేము దిగుతాము. మీరు కూడా అట్లా సాక్ష్యం చెప్పాలి అది.